Telugu శ్రోతలకు నమస్కారం. ఆరు గదుల పాతకాలపు డాబా ఇల్లది. మూడు మూడు గదుల వాటాలు రెండు. ఒక పోర్షన్లోని ముందు గదిలో శిరీషకు పెళ్లి చూపులు జరుగుతున్నాయి. రాజు స్కూల్ ఫైనల్ అయ్యాక ఐటీఐలో చేరి ఎలక్ట్రిక్ వర్క్స్ మెయిన్గా చేశాడు. తండ్రి అప్పుల ఊబిలో కూరుకుపోయేసరికి తల్లి సాధింపులు, ఇంట్లో శాంతి లేకుండా పోయింది. సరదాగా నేర్చుకున్న డ్రైవింగ్ని జీవనోపాధిగా చేసుకున్నాడు. అతనికి ఒక సెకండ్ హ్యాండ్ కారు కూడా ఉంది. దానిలో రోజు నలుగురు లేడీ టీచర్స్ని నలభై మైళ్ళ దూరంలో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో దింపి మళ్ళీ సాయంత్రం తీసుకొస్తుంటాడు. ఇద్దరు డాక్టర్స్ పిల్లల్ని స్కూల్ టైంకి తీసుకెళ్ళి తీసుకొస్తుంటాడు. రాజుకి ఈ రెండు ఖాతాల వల్ల నికర ఆదాయం ఉంటుంది. మిగతా టైంలో అద్దె ఆటో తిప్పుతుంటాడు. టెన్త్ వరకు ఇంగ్లీష్ మీడియం కాబట్టి విస్తృతంగా ఇంగ్లీషు, Telugu సాహిత్యం చదవటం బాగా అలవాటు చేసుకున్నాడు. చాలా బుక్ కలెక్షన్ ఉంది అతని దగ్గర. తాను చదువుకోలేకపోయానన్న బాధ ఆ విధంగా మర్చిపోయేవాడు. తను ఎదురుగా కూర్చున్న శిరీషని తదేకంగా చూస్తున్నాడు. అమ్మాయి పొడవుగా, సన్నగా, తీరైన కనుముక్కు తీరుతో చక్కగా ఉంది. అతను గమనిస్తున్నది ఆమె ఎలా ఉన్నదని కాదు, ఆమె చేతుల వైపు చూస్తున్నాడు. ఆ అమ్మాయి దేనికో చాలా టెన్షన్ పడుతున్నది. చేతుల్లో వణుకు ఆపుకోవడానికి రెండు అరచేతులని పెనవేసి పట్టుకున్నది. మొహాన చిరు చెమటలు. దేనికో ఆ అమ్మాయి బాగా టెన్షన్ పడుతున్నదనిపించింది అతనికి. కొంపదీసి ఏదైనా లవ్ ఎఫైర్ కాదు కదా, లేకపోతే ఈ మ్యాచ్ ఇష్టం లేదా? ఆమెతో పర్సనల్గా మాట్లాడాలని అనుకున్నాడు. రాజు తండ్రి చనిపోయి మూడేళ్లు. ఆయన ఆర్టీసీలో కండక్టర్గా పనిచేసేవాడు. సప్త వ్యసనాల్లో అప్పులు చేయటం ఉందో లేదో కానీ భూషణం అందులో సిద్ధహస్తుడు. రిటైర్మెంటు తర్వాత పైన మొదలుపెట్టి పూర్తి చేయటానికి నానా తిప్పలు పడ్డాడు. అప్పులు చేయడంలో ఆయన ఒక వింత పద్ధతి పాటించేవాడు. ఇవేవి ఇంటర్ చదువుతున్న రాజుకి అర్థమయ్యేవి కావు. పెద్దవాడైన నరేంద్రకి తండ్రిని వారించే ధైర్యం లేదు. ఒకడి దగ్గర చేసిన అప్పు తీర్చటానికి ఇంకొకరి దగ్గర అప్పు చేసేవాడు. పెన్షన్ చాలా తక్కువ, దానిమీదే లోన్ తీసి అప్పుల పాలయ్యాడు. తల్లి శకుంతల గయ్యాలిగా పేరు తెచ్చుకుంది. నోటికి అదుపు లేదు. పెద్ద కోడలు సుభద్రకి నోరు లేదు.
శకుంతలకి ఇప్పుడు మంచి ఛాన్స్ వచ్చింది. సాధ్యమైనంత ఎక్కువ కట్నం లాగాలని బేరసారాలు చేస్తుంది. రాజుది చాలా దృఢమైన వ్యక్తిత్వం. అన్నను సంప్రదించి ఉన్న రెండెకరాల పొలం అమ్మేసి అప్పులు తీర్చాడు. బ్యాంకు లోన్ తీర్చిన తర్వాత మిగిలిన ఆరు లక్షలు అన్న ఇద్దరి కూతుర్ల పేరిట, తల్లి పేరిట వేసేశాడు. రెండు వాటాలు వేయమన్న తల్లి మాట అతను లెక్క చేయలేదు. అటువంటి మరిది అంటే సుభద్రకు చాలా ఇష్టం. ఒక తమ్ముడిలా చూస్తుంది అతన్ని. రాఖీ కట్టి తన ప్రేమని చూపిస్తుంది. ఎవరూ గమనించని శిరీషలోని కంగారుని గమనించాడు రాజు. అందుకే ఆ అమ్మాయితో మాట్లాడాలని శిరీష అన్నతో చెప్పాడు. డాబా పైన రెండు కుర్చీలు వేశాడు. శిరీషలో కంగారు ఎక్కువైంది. చెప్పండి, ఎందుకంత కంగారు పడుతున్నారు? రాజు సౌమ్యంగా అడిగాడు. నేను ఒకటి అడుగుతాను, కానీ నేనడిగిన విషయం మా వాళ్లతో చెప్పరు కదూ? ఇదేదో ప్రేమ వ్యవహారంలా ఉంది అనుకున్నాడు రాజు. నాకు ఇంజనీరింగ్ చదవాలని ఉందండి, మీరు చదివిస్తారా? ఆ కళ్ళ నిండా ఆశ. ఆశ్చర్యపోయాడు రాజు. ఇంటర్లో మీ పర్సెంటేజ్ ఎంత? నైంటీ సిక్స్ పాయింట్ ఫైవ్ జవాబిచ్చింది శిరీష. అన్ని మార్క్స్ వస్తే మీ వాళ్ళు ఎందుకు చదివించలేదు? ఆశ్చర్యపోతూ అడిగాడు. నాన్న పోయిన సంవత్సరంలోనే పెళ్లి చెయ్యాలని, చదివించమని చెప్పారండి. డిగ్రీ చేయమన్నారు. నాకిష్టం లేదు. ఆ పిల్ల ముఖంలోని దైన్యం చూసి చలించిపోయాడు రాజు. నా ఇంటి పరిస్థితుల వల్ల నేను చదువుకోలేకపోయాను. తప్పకుండా చదువుకుందువు గాని ఇంకేమైనా ఉన్నదా? నవ్వుతూ అడిగాడు. శిరీష కళ్ళలో వెలుగు. సంతోషంగా నవ్వింది. ఇంకే కోరికలు లేవు అంటూ. రాజు క్రిందకు వచ్చేసరికి శకుంతల ఇంకా బేరసారాలు సాగిస్తూనే ఉంది. రాజు తల్లిని మరి మాట్లాడనీయకుండా విషయం అంతా తేల్చేశాడు. అంతా శిరీష అన్నదమ్ముల ఇష్టానికే వదిలేశాడు. అందరి ముందు ఏమీ మాట్లాడలేకపోయినా శకుంతల ఇంటికి రాగానే కొడుకు మీద విరుచుకుపడింది. రాజు బెదరకుండా మిగతా ఖర్చులు తానే భరిస్తానని చెప్పాడు. పెళ్ళయ్యాక మూడు నిద్రల్లాంటివేమీ వద్దని భార్యని తీసుకెళ్ళిపోయాడు రాజు. కట్నం లాంఛనాలు తీసుకుని వాడితో తర్కించలేకపోయారు ఎవరూ. మొదటి రాత్రి మధ్య గదిలో శిరీషని పడుకోమని తాను బయట గదిలో నేల మీద పరుపు వేసుకొని పడుకున్నాడు. శిరీషకి ఇలా ఎందుకని అడిగే చనువు ఏర్పడలేదింకా అతని దగ్గర. శకుంతల నిఘా పెట్టింది కోడలి మీద. శిరీష రాత్రంతా చదువుకుంటూ ఎప్పుడో తెల్లవారుజామున నిద్రపోతుంది. ఉదయం పనయ్యాక రాజు లంచ్కి వచ్చేదాకా చదవటం, అతను వెళ్ళాక ఇంటి పని ముగించుకొని మళ్ళీ చదువుకోవడానికి కూర్చునేది. ఆ పిల్ల దీక్ష పట్టుదల చూసి రాజుకు ఎంతో ముచ్చటేసేది.
రోజు శకుంతల పైకి రావటం, ఏదో ఒక వంకతో తిట్టడం చేస్తున్నది. శిరీష భర్తతో చెప్పటానికి భయపడి చెప్పలేకపోయేది. చూసి చూసి సుభద్ర ఓ రోజు రాజుతో చెప్పింది. రాజుకి శకుంతల స్వభావం బాగా తెలుసు. మనుషుల పట్ల ఆమె వైఖరి చాలా విచిత్రంగా ఉంటుంది. ఆమెకి మనుషులు నచ్చకపోతే అకారణ ద్వేషం పెంచుకుంటుంది. ఓ రోజు బయటికి వెళ్ళినట్టే వెళ్ళి వెనక్కి వచ్చి తల్లి మాటలు విన్నాడు. శిరీషని మాటలతో ఎంత వేధిస్తున్నదో అర్థమై బాధపడ్డాడు. అతనేమీ మాట్లాడలేకపోవడంతో శకుంతల మరింతగా రెచ్చిపోయి తూలనాడింది. శిరీషకి కన్నీళ్లు ఆగలేదు. రాజు నాలుగింటికి ఇంటికి వచ్చాడు. వచ్చి రాగానే సామాను సర్దటం మొదలెట్టాడు. సుభద్ర పైకి వచ్చి, ఏమిటి రాజు సామాను సర్దుతున్నావు? కంగారుగా అడిగింది. అమ్మ మారదు వదినా, శిరీష ఆమెని తట్టుకొని బ్రతకలేదు. ఇల్లు తీసుకున్నా, ఇవ్వాలనే ఇల్లు మారుతున్నా, ఈ పోర్షన్ అద్దెకిస్తాను అన్నాడు. శకుంతల ఎన్ని శాపనార్థాలు పెట్టాలో అన్నీ పెట్టింది శిరీషని. సాయంత్రం అద్దె ఇల్లు ఎక్కడ తీసుకున్నాడో కూడా చెప్పకుండా ఇల్లు మారిపోయాడు రాజు. కొత్త ఇంట్లో సామాను సర్దుతూ ఏడ్చేసింది శిరీష. ఇందులో నీ తప్పేమీ లేదు సిరి, అమ్మ సంగతి నీకు తెలీదు, నిన్ను చదువుకోనివ్వదు. ఇంజనీరింగ్లో చేరినా ఆమె రోజుకో గొడవ తెస్తుంది. అమ్మ పట్ల నా బాధ్యత నాకు తెలుసు అంటూ మొదటిసారి శిరీషని దగ్గరకు తీసుకొని ఓదార్చాడు. శిరీష ఇప్పుడు చాలా ప్రశాంతంగా చదువుకోగలుగుతుంది. రాజుకి మగవాళ్ళు ఇంటి పని చేయకూడదన్న కాన్సెప్ట్ లేదు. అతనంటే రోజురోజుకి ఆరాధన పెరిగిపోతుంది ఆమెకి. ఆ రోజు శిరీష చాలా డల్గా ఉండటం గమనించి టాబ్లెట్స్ తెచ్చిచ్చాడు. ఐదో రోజు లేడీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాడు. డాక్టర్ నవ్వుతూ, నీ ఇంజనీరింగ్ చదువు కోసం బాగానే నిగ్రహం పాటించాడు మీ ఆయన, ఇంకా అవసరం లేదులే అంటూ నవ్వింది. శిరీష సిగ్గుపడింది. రాజు పనికి ఆడామగా తేడా చూపించడు. వీలున్నప్పుడల్లా అన్ని పనులు చేసేస్తాడు. శిరీషకిప్పుడు ఏ సమస్య లేదు. హాయిగా చదువుకుంటుంది. ఎంట్రన్స్ పరీక్ష రోజు అతని కాళ్లకు నమస్కరించబోయింది. రాజు వారించి హృదయానికి హత్తుకొని బాగా రాయి అన్నాడు. శిరీష పరీక్ష రాసి బయటకు వచ్చేదాకా ఎంతో ఆతృతతో వెయిట్ చేశాడు. బయటకు రాగానే రాజును చుట్టేసింది. అతనికి అర్థమైంది బాగా రాసిందని. రిజల్ట్స్ కోసం శిరీష కంటే ఎక్కువ ఎదురు చూశాడు రాజు. శిరీష మూడు వందల పన్నెండవ ర్యాంకు సాధించింది. సరిగ్గా కోచింగ్ ఇప్పిస్తే ఐఐటి సాధించేదేమో అని అనిపించి బాధ కలిగింది అతనికి. శిరీష సంతోషంతో అతన్ని చుట్టేసి గంతులేసింది.
రాజు నాకు తెలుసు నువ్వు సాధిస్తావని అంటూ జేబులో నుండి సన్నని బంగారు నల్లపూసల గొలుసు తీసి ఆమె మెల్లో వేశాడు. శిరీష తల్లి సంతోషానికి హద్దులు లేవు. భర్త తన పేరిట వేసిన లక్ష అల్లుడికి ఇవ్వబోయింది. ఓల్డేజ్లో డబ్బు చాలా అవసరం అత్తయ్యా, శిరీష బాధ్యత నాది అంటూ తిరిగి ఇచ్చేశాడు. అంత మంచి ర్యాంకు సాధించిన శిరీష అదే ఊళ్ళో ఉన్న కాలేజీలో చేరుతాననేసరికి కోపం వచ్చింది. లెక్చరర్స్తో టీచర్స్తో చెప్పించాడు. శిరీష ఒప్పుకోలేదు. హైదరాబాదులో చేరనని, హాస్టల్లో ఉండనని చెప్పేసింది. పంతొమ్మిది ఏళ్ల శిరీష తనని వదిలి ఉండలేదని అర్థమైంది అతనికి. పోనీ సిటీకి వెళ్ళిపోదామంటే దానికి ఒప్పుకోలేదు. సిటీ అంటే ఖర్చు ఎక్కువ, అందుకే వద్దంటుందని అర్థమైంది అతనికి. చేసేది లేక టౌన్లోనే బెస్ట్ కాలేజీలో చేర్చాడు. అంత మంచి ర్యాంకు వచ్చిన అమ్మాయి తమ కాలేజీలో చేరటం యాజమాన్యానికి చాలా నచ్చి ఫీజులో చాలా రాయితీలు ఇచ్చారు. ఇంటి దగ్గరే కాలేజ్ బస్టాప్. మొదటి రోజు సాయంత్రం రాజు శిరీష కోసం ఎదురు చూస్తూ స్టాప్లో నుంచున్నాడు. వెలిగిపోతున్న మొహంతో వచ్చింది శిరీష. ఇంట్లోకి అడుగు పెడుతూనే రాజుని పెనవేసుకొని ఏడ్చేసింది. అది కల సాకారం కావడం వలన వచ్చిన కన్నీళ్లు. రాజు ఆమె తల నిమిరి, వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అన్నాడు ప్రేమగా. చచ్చే ఆకలిగా ఉంది అంటూ వచ్చి నేల మీద అన్నీ రెడీగా ఉండడం చూసి, అయ్యో వంట కూడా చేసేశారా అన్నది గిల్టీగా. శిరీష, ఒక్కటి గుర్తుపెట్టుకో, మనిద్దరి మధ్య ఎటువంటి ఈగో క్లాష్ వద్దు. ఎవరికి వీలైన పని వాళ్ళం చేద్దాం కన్నీళ్లతో తలూపింది శిరీష. టమాటా ఎగ్గు కర్రీ, చారు, పెరుగు కడుపు నిండా తిని గిన్నెలన్నీ తోమేసి కిచెన్ శుభ్రం చేసి వచ్చి అతని ఒళ్ళో వాలిపోయి పడుకుండిపోయింది. ఫస్ట్ ఇయర్లో నాలుగు గోల్డ్ మెడల్స్ సాధించింది శిరీష. మంచి ల్యాప్టాప్ కొన్నాడు. రాజు పట్ల రోజురోజుకి అభిమానము, ఆరాధన పెరిగిపోతుంది శిరీషలో. ఎటువంటి కలతలు లేకుండా నాలుగేళ్లు గడిచిపోయాయి. ఫైనల్ సెమిస్టర్లోనే పన్నెండు లక్షల ప్యాకేజీతో అమెజాన్లో జాబ్ వచ్చింది శిరీషకి. జాబ్ అన్నా వదులుకుంటుంది కానీ ఒంటరిగా వెళ్ళదని తెలుసు రాజుకి. అందుకే మకం మార్చాడు బెంగళూరుకి. వారంలో ఐదు రోజులు శిరీషకి ఆఫీస్. రాజుకి ఇలా ఖాళీగా ఉండడం ఇష్టం లేకపోయింది. వాళ్ళు ఉండేది ఒక పార్టీషన్ చేసిన హాల్ కమ్ బెడ్రూమ్, చిన్న వంటిల్లు.
వెనక ఖాళీ బాగా ఉంది. బెంగళూరులో క్యాబ్ నడపటం కంటే ఎలక్ట్రికల్ వర్క్ రిపేర్స్ చేయటం బెటరనిపించి అవి చేయటం మొదలెట్టాడు. ఇంటి వాళ్ళ పర్మిషన్తో ఆదివారం బిర్యానీ తయారు చేసి సేల్ చేయటం మొదలెట్టాడు. శిరీష ఒక యాప్ క్రియేట్ చేసింది. ఎదురుగా ఉన్న అపార్ట్మెంట్స్ నుంచి చాలా ఆర్డర్స్ రావటం మొదలై రాజు చాలా బిజీ అయిపోయాడు. శని ఆదివారాలు అతనికి సాయం చేసేది శిరీష. శిరీష నెల తప్పింది. రాజు అంతా తానే చూసుకున్నాడు నెలలు నిండేదాకా. సరిగ్గా డెలివరీ ముందు శారదమ్మ బాత్రూంలో జారిపడింది. తుంటికి ఆపరేషన్ చేశారు. ఎవరూ రాకపోయినా రాజు శిరీషని ఎంతో జాగ్రత్తగా చూసుకున్నాడు. శిరీషకు బాబు. లీవ్ అయిపోయే సమయానికి కళ్ళనీళ్లు పెట్టసాగింది. ఆయాని పెడదామా? కేర్ సెంటర్లో చేరుద్దామా? అంటూ బెంగగా అడగటం మొదలుపెట్టింది. ఇంకో రెండు రోజుల్లో జాయిన్ అవుతుందనగా రాజు ఆమె ఆందోళనకి తెరదించాడు. ఇంతవరకు వారంలో ఐదు రోజులు ఎలక్ట్రికల్ వర్క్స్ చేసేవాడు. ఇప్పుడవన్నీ మానేస్తున్నానని చెప్పాడు. దేనికి? అర్థం కాక అడిగింది శిరీష. దేనికేమిటి? బాబుని చూసుకోవద్దా? ఐదు రోజులు నా డ్యూటీ, వీకెండ్స్ నీ డ్యూటీ. వీకెండ్లో నా బిర్యానీ బిజినెస్ చేస్తాను, సరేనా? శిరీషకు కన్నీళ్లు ఆగలేదు. పిచ్చిపిల్ల, తల్లిగా నీకెంత బాధ్యతో నాకు అంతే. పెద్దవాళ్లను పిలిచి ఈ ఏజ్లో వాళ్ళని బాధ పెట్టడం దేనికి? ఇంత చదువుకున్నావు, లక్షలు సంపాదిస్తున్నావు. అయినా నువ్వే రోజు అహంకారం చూపలేదు. ధర్మేచ అర్ధేచ కామేచ అంటూ మూడుసార్లు వరుడి చేత నాతిచరామి అని అనిపిస్తారు. నాతిచరామికి అర్థం తెలిసిన వాడెవ్వడూ భార్యని తేలికగా చూడడు. ఏ విషయంలోనూ అవమానించడు. నాకు వాడిని చూసుకునే అదృష్టం ఉన్నది. వాడిని ఎక్కడా చేర్చటం, ఆయాలకు అప్పగించటం అస్సలు ఇష్టం లేదు. నువ్వు ఇంటికొచ్చాక వీలుంటే ఎలక్ట్రికల్ వర్క్స్ చేస్తాను, సరేనా? కొడుకుతో సహా శిరీషను దగ్గరకు తీసుకున్నాడు రాజు.
కథ సమాప్తమండి. కథ పేరు నాతిచరామి. రచించిన వారు అనుకృతి గారు. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.